హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందులో నేను ఉండాలి. Welcome to Srinivas voice of stories. Hi friends, మీలో ఎవరైనా చిన్న వ్యాపారాన్ని మొదలుపెట్టారా? అయితే ఆ చిన్న వ్యాపారంలో రాణించాలంటే ఇవి తప్పనిసరిగా పాటిస్తే మీరు ఆ చిన్న వ్యాపారంలో ఖచ్చితంగా అభివృద్ధి సాధించవచ్చు. అసలు ఏం చేయాలి? ముందుగా ఎప్పుడు కూడా ఒక ఆలోచన చేయండి. మార్కెట్లో ఎటువంటి ప్రోడక్ట్ మంచి డిమాండ్గా ఉంది, మార్కెట్లో ఏ వ్యాపారం డిమాండ్గా ఉంది, ఒక్కసారి ఆలోచన చేసి ఆ వ్యాపారం పెట్టినట్టయితే ఖచ్చితంగా ఆ వ్యాపారంలో మీరు అభివృద్ధి సాధించవచ్చు. ఒక ఆలోచన ప్రకారం మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్న వ్యాపారం చేసినట్లయితే మీరు ఖచ్చితంగా వ్యాపారం చేయొచ్చు. ఆ తర్వాత మీరు ఎప్పుడు కూడా గొప్పలు పోవద్దు. ఎవరో పెడేశారు కదా నేను పెడేస్తాను అంటే అది అందరికీ అలా కుదరదు. ఎప్పుడు కూడా తక్కువ పెట్టుబడి పెట్టండి. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాన్ని పొందే విధంగా ఆలోచన చేయండి. అందుకే ముందుగా తక్కువ పెట్టుబడితో మీరు చిన్న వ్యాపారాన్ని మొదలు పెట్టండి. అప్పుడే మీరు వ్యాపారంలో మీరు రాణించవచ్చు. తక్కువ పెట్టుబడి పెట్టి ఈ ప్రోడక్ట్ ద్వారా మంచి జనాల్లోకి తీసుకెళ్ళండి. మీ వ్యాపారాన్ని జనాల్లోకి తీసుకెళ్ళండి. అప్పుడే మీరు వ్యాపారంలో రాణించవచ్చు. ఆ తర్వాత క్వాలిటీ మెయింటైన్ చేయండి. ఎప్పుడైతే మీరు ఒక వ్యాపారం పెట్టారో ఆ వ్యాపారంలో ఒక క్వాలిటీ మెయింటైన్ చేయండి. మంచి క్వాలిటీ తక్కువ ధరలు పెట్టండి. మొదట్లో మంచి క్వాలిటీ మెయింటైన్ చేయండి. తక్కువ ధరలు పెడితే జనాల్లోకి మీ వ్యాపారం అనేది వెళ్తుంది. పర్లేదు, వాళ్ళ దగ్గర తక్కువ ధరలు ఉన్నాయి, మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారని జనాల్లోకి వెళ్ళి మీ వ్యాపారం అభివృద్ధి చెందడానికి కూడా ఇదొక కారణం. ఆ తర్వాత ఎప్పుడు కూడా ఎంత పెట్టుబడి పెట్టాం, ఎంత లాభం వచ్చింది ఒక్కసారి ప్లాన్ వేసుకోండి. ఒక దగ్గర రాసుకోండి. ఈరోజు మనం ఎంత పెట్టుబడి పెట్టాం, ఎంత లాభం వచ్చింది అని ఒక ప్లాన్ ప్రకారం మీరు వెళ్తే బాగుంటుంది వ్యాపారం. అంతేగాని పెట్టుబడి ఎంతో కొంత ఎక్కువ పెట్టేసి లాభం రాకపోతే మీరు ఆ వ్యాపారంలో నష్టాలు ఫాలో అవుతారు. ఈ వ్యాపారం అనేది మీరు ఇంటి దగ్గర చేసుకోవచ్చు, లేదంటే ఏదో ఒక షాప్ తీసుకొని అక్కడ కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఏదైనా ఒక ప్లాన్ ప్రకారం మీరు వెళ్తే కంగారు పడద్దు. వ్యాపారం దగ్గర ఎప్పుడు కూడా మన పక్కోడు పెట్టేశారు, మన గ్రామంలో కొంతమంది పెట్టారు అని మీరు కంగారు పడ్డారా, మీరు ఆ వ్యాపారంలో నష్టాలు రావచ్చు. అందుకే ఎప్పుడు కూడా వ్యాపారం దగ్గర నష్టాలు వస్తాయి, లాభాలు వస్తాయి. అందుకే వ్యాపారం దగ్గర కంగారు పడకుండా ఒక ఆలోచన ప్రకారం మీరు వెళ్తే ఖచ్చితంగా మీరు వ్యాపారంలో మంచి రాణింపు అనేది ఉంటుంది. ఆ తర్వాత ఎప్పుడు కూడా కస్టమర్లే, మీరు ఒక వ్యాపారం మొదలు పెట్టారంటే కస్టమర్లే దేవుళ్ళు. వాళ్ళు వాళ్ళ ముందు ఎప్పుడు కూడా కోపంగా మాట్లాడడం, అహంకారంగా మాట్లాడడం, దురుసుగా మాట్లాడడం అనేది చేయొద్దు. కాబట్టి మీ వ్యాపారం అభివృద్ధి చెందాలంటే కస్టమర్లు మీకు దేవుళ్ళు దేవుళ్ళు కాబట్టి వాళ్ళ దగ్గర ఎప్పుడు కూడా చాలా సహనంగా, ఓర్పుగా సమాధానం చెప్పాలి చెప్పాలి. ఒక కస్టమర్ ఇచ్చారంటే ఇప్పుడు ఉదాహరణకు ఒక బట్టల షాప్ పెట్టుకున్నారనుకోండి, వాళ్ళు వాళ్ళు కొనేవాళ్ళు కాబట్టి ఎన్నో వాళ్ళ బట్టలు చూసుకుంటారు. అంతేగాని ఎన్నని తీయమంటారు, కొంటే కొనండి లేకపోతే లేదు అని మన కోపంగా మాట్లాడారనుకోండి, తర్వాత కస్టమర్ మీ దగ్గర రాక రాడు. ఆ తర్వాత ఆ కస్టమర్ వెళ్ళి మళ్ళీ పది మందికి చెప్తారు, ఆ షాప్లో ఏ వస్తువు చూపించమన్నా చాలా కోపడుతున్నారు, అక్కడికి వెళ్ళకండి అని మీ యొక్క వ్యాపారం మీద ఒక బ్యాడ్ ఒపీనియన్ అనేది ప్రజల్లోకి వెళ్ళిపోతుంది. అందుకే కస్టమర్లు మీ దేవుళ్ళు కాబట్టి, కస్టమర్లు ఉంటే వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి కస్టమర్లు మీ దేవుళ్ళు కాబట్టి ఎప్పుడు కూడా కస్టమర్ల మీద కోప్పడద్దు. సహనంగా ఎప్పుడైతే మీరు వ్యాపారం వ్యాపారం చేసేటప్పుడు కస్టమర్లు బాగా చూసుకుంటారో, ఆప్యాయంగా మీరు మాట్లాడతారో, అప్పుడే మీరు వ్యాపారం బాగా అభివృద్ధి పరచవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఎప్పుడు కూడా ఒక ప్లాన్ ప్రకారం ఎప్పుడు కూడా మీరు చూసుకోవాలి. ఆ తర్వాత ఎప్పుడు కూడా కస్టమర్ల యొక్క ఫీడ్బ్యాక్ తీసుకోండి. ఎందుకంటే ఒక కస్ట ఒక కస్టమర్ వచ్చి మీ మీ యొక్క వస్తువును కొన్నాడంటే ఈ వస్తువులు ఏమైనా లోపాలు ఉన్నాయా, మా వ్యాపారంలో ఏమైనా లోపాలు ఉన్నాయా అని కస్టమర్ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటే మీరు వ్యాపారంలో కూడా రాణించవచ్చు. ఎందుకంటే ఒక ప్రోడక్ట్ తీసుకుని అంటే కస్టమరు దాని యొక్క లోపాలు ఎన్ని కూడా చెప్పాడు అనుకోండి, ఒక ఫీడ్బ్యాక్ తీసుకుంటే మీరు ఖచ్చితంగా ఎటువంటి లోపాలు ఉన్నాయో తర్వాత మీరు దాన్ని రెక్టిఫై చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మీ వ్యాపారం గురించి పది మందికి వెళ్ళేది ఒక కస్టమర్ వల్లే. ఆ షాప్లో ప్రోడక్ట్ బాగుంది, ఒక వస్తువు చాలా బాగుంది అని కస్టమర్ ద్వారానే మీ వ్యాపారం అనేది ప్రచారం జరుగుతుంది. అంతేగాని మీ వ్యాపారం ప్రోడక్ట్ బాగోపోతే కస్టమర్లు అక్కడికి వెళ్ళకంటే అక్కడ ఏం బాగోలేవు అని ఆ కస్టమర్ పది మంది చెప్తారనమాట. అందుకే ఆ కస్టమర్ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోండి. ఆ తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, మొదటిగా మీరు వ్యాపారం మొదలు పెట్టాలనుకో పెట్టాలని అనుకుంటే మొదట్లో ఎటువంటి ప్రచారం ఉండదు. ఎందుకంటే ఎవరికి తెలీదు మీరు ఏ వ్యాపారం పెట్టారు, ఎవరికి తెలీదు. కాబట్టి ముందుగా మీరు వ్యాపారం కోసం ఏ ప్రోడక్ట్ అమ్ముతున్నారో ఆ ప్రోడక్ట్ గురించి మీరు వాట్సాప్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ మీరు ఆ వ్యాపారం తాలూకా విషయాలు, ఆ ప్రోడక్ట్ విషయాలు, ఆ వస్తువు యొక్క విషయాలు మీరు షేర్ చేసినట్లయితే మీ యొక్క ప్రోడక్ట్ గురించి అందరూ తెలుసుకొని నచ్చితే కొంతమంది ఆర్డర్ పెట్టుకుంటారు. అలా వ్యాపారం కూడా మీరు అభివృద్ధి పరుచుకోవచ్చు. ఇలా మీరు వ్యాపారంలో అభివృద్ధి చెందాలంటే ఇవన్నీ కూడా మీరు పాటించినట్లయితే వ్యాపారంలో మంచి అభివృద్ధి సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అందుకే ఎప్పుడు కూడా ఎక్కువ పెట్టుబడి పెట్టద్దు, తక్కువ పెట్టుబడితో మీరు వ్యాపారాన్ని ప్రారంభించి ఇవన్నీ కూడా పాటించినట్లయితే వ్యాపారంలో మంచి అభివృద్ధి సాధించవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియో చూసినట్లయితే దయచేసి లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు. Thank you.